విశ్వాసంతో మనం కొనసాగడానికి ఆధారం ఏమిటంటే, ఇంత గొప్ప సాక్ష్య సమూహము మన ఎదుట ఉంది. ఏమిటి ఇంత గొప్ప సాక్ష్య సమూహం అంటే, ఈ విశ్వాసము ద్వారా జవాబులు పొందుకున్న వారు, సాధించిన వారు, వారి జీవితాల్లో మార్చుకున్న వారు, వారి ఇంటిని, వారి వ్యవస్థను, వారి సమాజాన్ని, వారి దేశాన్ని సైతము షేక్ చేసిన వారు మన ముందు అలాంటి సాక్ష్య సమూహం ఉంది. సోదరుడే సహోదరి, వారిని చూస్తూ వారి వలె నీవు నేను కూడా, వాళ్ళంత పొందుకున్నారు నా ముందు, నేను కనీసం ఇంతో కొంత పొందుకోవాలి, ఎంతో కొంత నా జీవితంలో విశ్వాసము ద్వారా దీన్ని పొందుకున్నాను అని చెప్పాలి అనే గట్స్ మనకు ఉండాలి. మందిరానికి వచ్చామంటే, వాక్యం వింటున్నామంటే, ఈ వాక్యం నాకెందుకు పనిచేయదు, నేనెందుకు పొందుకోలేను, నాకెందుకు అవ్వదు, నేనెందుకు చూడలేను అంటే నా విశ్వాసం నిజమైంది కాదా, నా భక్తి నిజమైంది కాదా, నేను మార్చుకుంటాను. ఎందుకంటే ఇంత గొప్ప సాక్ష్య సమూహము నా ముందు పొందుకున్న వారు ఉంటే నేనెందుకు పొందుకోకూడదు?